నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. April 22 నుంచి April 28, 2025 వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా Mega9Bhakthi TV ప్రేక్షకులకు స్వాగతం. అయితే ఈ సమయంలో గ్రహస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఆ గ్రహాల యొక్క ప్రభావము ఈ రాశుల మీద, వివిధ రంగాల వారి మీద ఎలా పడబోతోంది అనే అంశంలో తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు మీ యొక్క కృషికి సంబంధించిన ఫలితాలను మాత్రమే మీరు పొందుతారు. నెగ్లిజెన్సీ అనేది ఇక్కడ వదలండి. మీ ఇతర వ్యాపకాలను తగ్గించుకొని మీ యొక్క వ్యాపకం మీదే, మీ యొక్క కెరియర్ మీదే దృష్టి పెట్టినట్టయితేనే తప్ప మీకు ఫలితాలు వచ్చే అవకాశం లేదు. విదేశాల కోసం అక్కడికి వెళ్ళి చదువుకోవాలని ప్రయత్నాలు చేసేవాళ్ళు, లేదా కొత్తగా ఏదైనా కోర్సుల్లో జాయిన్ అవ్వాలన్నా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలన్నా ఇలాంటి వాళ్ళు ఈ వారం రోజుల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకొని మీరు ప్రణాళికలు వేసుకున్నట్టయితే, ప్లాన్స్ రెడీ చేసుకున్నట్టయితే తదుపరి కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. ప్రతి విద్యార్థులు జాగ్రత్తగా చూసుకోండి. అయితే ఉద్యోగస్తులకు చూసినట్టయితే ఊహించని లాభాలు వచ్చే అవకాశము, మీరు అస్సలు ఊహించరు. మీ ప్యాకేజ్ పెరగడము, లేదా గుడ్ న్యూస్లు వినడము, లేదా అంటే మీరు అనుకోని ప్రదేశానికి ట్రాన్స్ఫర్స్ అవ్వడము, స్థానచలనాలు కలగడము, శుభవార్తలు వినడము, ఇలాంటివన్నీ మీరు ఊహించనివి ఈ సమయంలో మీకు జరిగే అవకాశం కనబడుతోంది. అయితే పదోన్నతులు కూడా మీకు ప్రమోషన్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయని ప్రమోషన్స్ రావడము, కొత్త పని బాధ్యతలు చేపట్టడము, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. దాన్ని ఆనందంగా స్వీకరించే ప్రయత్నం చేసుకోండి. అయితే వ్యాపారస్తులకు, పారిశ్రామికవేత్తలకు చూసినట్టయితే ప్రయాణాల వల్ల, అంటే మీరు ప్రయాణాలు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. దానివల్ల లాభాలు వచ్చే అవకాశం కూడా ఇక్కడ గోచరిస్తోంది. కొత్త లీడ్స్ వస్తాయి, అంటే కొత్త కొత్త వినియోగదారులు, కొత్త లీడ్స్ వచ్చే అవకాశం ఉంది. దాన్ని ఒక ప్రణాళికాబద్ధంగా యాక్సెప్ట్ చేసే ప్రయత్నం చేసుకోండి. పెద్ద కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకోవడానికి కూడా ఇది కరెక్ట్ టైము, వెంటనే ఆ ప్రయత్నం చేసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే అనారోగ్య సూచనలు ఎక్కడా లేవు. ఆరోగ్యం చాలా చక్కగా ఉండబోతోంది. కానీ కొంతమందికి మోకాళ్ల నొప్పులు, గ్యాసు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అంటే ఈ దీర్ఘకాలికంగా ఉన్న వాళ్ళకి మాత్రము కొంచెం ఎక్కువయ్యే అవకాశము. కొత్తగా అనారోగ్య సూచనలు అయితే ఈ సమయంలో కనిపించడం లేదు. వ్యవసాయదారులకు చూసినట్టయితే విత్తనాల యొక్క నాణ్యత మీద మీరు తప్పనిసరిగా దృష్టి పెట్టాలి. ఆ విత్తనాలు కొనేటప్పుడు దాని నాణ్యత మీద, దాన్ని ఎంచుకోవడం మీద మీరు దృష్టి పెట్టినట్టయితే తప్పుడు విత్తనాలు కొనుగోలు చేయడం, తద్వారా నష్టాలు జోలికి వెళ్లకుండా ఉండని వాళ్ళు అవుతారు. కొద్ది లాభాలే అయినప్పటికీ నష్టాలు వచ్చే అవకాశం అయితే ఎక్కడా కనిపించడం లేదు. మీ వాతావరణానికి సంబంధించి, మీ యొక్క భూసారానికి సంబంధించి కాలానుగుణంగా, అంటే ఈ సమయంలో, ఈ సమ్మర్లో ఏ పంటలు పండిస్తే మనకి లాభాలు వస్తాయి అన్నది యోచన చేసి దానికి తగ్గట్టుగా పంటలు వేసుకోండి.
కుటుంబ పరంగా చూసినట్టయితే పూర్వీకుల ఆశీర్వాదము, మీ యొక్క దాయాదుల యొక్క ఆస్తి కలిసి వచ్చే అవకాశము కనబడుతోంది. అంటే స్థిరచరాస్తులు మీకు ఈ సమయంలో వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. కోర్టు కేసులు కూడా మీరు నెగ్గే అవకాశం గోచరిస్తోంది. అయితే వృద్ధుల యొక్క ఆరోగ్యం మీద ఈ సమయంలో జాగ్రత్తలు తీసుకోండి. మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు, తాతలు కానీ ముత్తాతలు కానీ లేదా పెద్ద వయసున్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళ ఆరోగ్యం మీద శ్రద్ధ పట్టండి. అయితే రాజకీయ పరంగా చూసినట్టయితే ముఖ్య పాత్రలు, ముఖ్య పదవులు మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. మీ యొక్క వర్గీయుల మద్దతు కూడా మీకు ఈ సమయంలో లభించబోతోంది. ఆర్థికంగా చూసినట్లయితే పెట్టుబడులు పెడితే కనుక విపరీతమైన లాభాలు వచ్చే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. అయితే బ్యాంకింగ్, ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి మాత్రము విశేషమైన అదృష్టం గోచరిస్తోంది. అయితే ఫైనాన్షియల్గా మీరు అంటే ఏదైనా ఫైనాన్స్ కంపెనీలో పెట్టుబడులు పెట్టాలంటే పెట్టేయండి, బ్యాంకుల్లో పెట్టుబడులు పెట్టాలంటే పెట్టండి. ఎందుకంటే దానికి తగ్గట్టుగా లాభాలు వచ్చే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. సామాజిక పరంగా చూసినట్టయితే మత సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. దీంతో పాటు సేవా కార్యక్రమాలలో కూడా పాల్గొనే అవకాశాలు గోచరిస్తున్నాయి. తర్వాత సినిమా రంగం కళాకారులకు చూసినట్టయితే యాంకర్లకు, మ్యూజిక్ డైరెక్టర్లకు, నాటక రంగంలో ఉన్న కళాకారులకు మంచి మంచి అవకాశాలు రావడము, పారితోషికాలు పెరగడము, వారికి గౌరవ మర్యాదలు కూడా పెరిగే అవకాశము, సన్మానాలు సత్కారాలు కూడా జరిగే అవకాశం కనబడుతోంది. తరువాత IT రంగంలో ఉన్న వారికి, కాంట్రాక్ట్ రంగంలో ఉన్న వారికి చూసినట్టయితే యాక్సెసిబిలిటీ టెస్టింగ్, డెవలప్మెంట్ రంగాల్లో ఉన్న వారికి పెరుగుదల, గ్రోత్ అనేది పురోగతి కనబడుతోంది. మీరు ఆ రంగంలో ఉంటే కనుక డెవలప్ అవ్వడానికి తగిన మార్గాలు, ప్రణాళికలు, ప్లాన్స్ అవి వేసుకోండి. విదేశీ ప్రాజెక్టులు కనుక తీసుకున్నట్టయితే లబ్ధి పొందే అవకాశం కూడా ఈ సమయంలో గోచరిస్తోంది. పరిహారాలు: గురువారం రోజు దత్తాత్రేయ స్వామి వారి పూజ చేయండి, ఆలయ దర్శనం చేసుకోండి. పసుపు, బెల్లము, పండు, ఏదైనా ఒక పండును, ఈ మూడిటిని దానంగా ఇచ్చుకోండి. అయితే మంత్రము ఓం శ్రీ గురవే నమః అనే ఈ మంత్రాన్ని 27 సార్లు పఠించే ప్రయత్నం చేసుకోండి. అయితే సాధ్యమైనంత వరకు ఈ వారం రోజుల్లో పసుపు రంగు వస్త్రాన్ని ఎక్కువగా ధరించే ప్రయత్నం చేసుకోండి. గురు అనుగ్రహ ప్రాప్తి కలిగేటట్టుగా గోచరిస్తోంది. గురు సంబంధిత దోషాలు కానీ అడ్డంకులు కానీ తీరిపోయే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, సూచనలు, గ్రహస్థితులు, దానాలు, మంత్రాలు. నమస్తే.